చేసేవాళ్ళు ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు అనేది అయితే మటుకు ఒక సత్యం. అప్పుడు ఇప్పుడు కూడా
సార్ సార్ ఏంటి తెలంగాణలో మధ్యంతర ఎన్నికలు ఏమైనా వస్తున్నాయా?
ఓ పెద్ద ప్రచారం అండి సోషల్ మీడియాలో, మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ వర్గాలు ఉప ఎన్నికలు అని. ఇంకా అదే కాదు, అసలు నిన్నైతే ఎవరో హెడ్డింగ్ పెట్టేశారు, రేవంత్ రెడ్డి ఇంకా నిర్ణయం చేశాడు, ఎన్నికలు రాక తప్పదు, వాటిని ఎదుర్కోవడానికి తను సిద్ధమైపోవాలని.
ఎందుకు ఎందుకు నిర్ణయం నిర్ణయించినట్టు?
ఏందో అదే కదా, ఈ ప్రభుత్వం ఏదో నిలబడదు, ఇవన్నీ మధ్యలో శాసనసభ్యులు ఏదో అటు ఇటు అవుతారు, కాంగ్రెస్ పార్టీలో ఏదో వస్తుంది అని ఒకటి, సుప్రీంకోర్టు తీర్పు తర్వాత రాజకీయ సంక్షోభం వస్తుందని, మూడోది అసలు ఏదో ప్రభుత్వం యొక్క స్థిరత్వానికి చాలా భంగం వచ్చేసినట్టుగా. ఇవన్నీ పగటి కలలా లేకపోతే తమ వాళ్ళని అట్టి పెట్టుకోవడానికి చెప్తున్నవే మనకు తెలియదు. కానీ ఒక ఒక వాతావరణం మటుకు మీడియాలో ఒకటేమో రాజీనామాలు చేయించి ఎన్నికలు పోవాల్సి వస్తుంది, ఉప ఎన్నికలు వస్తాయి అనేది ఒకటి. రెండోది అసలు ఇది అది కాదు, ఇంకా మీరు జమిలి సిద్ధాంతం, జమిలి థియరీ కూడా ఒకటి ఉంది కదా.
హ్మ్.
సో అనేక థియరీల వల్ల ఓ చిన్న వర్గం ఏదో పనిచేస్తుంది కాబట్టి మధ్యంతర ఎన్నికలు తప్పవని నిర్ణయం అయిపోయిన రేవంత్ రెడ్డి అని ఇవన్నీ కథలే అని అనుకుంటున్నాను. సో సో కొన్ని వర్గాలు కావాలని చేస్తున్నవి. కాకపోతే కాంగ్రెస్ అధిష్టానం మటుకు మేము పట్టు బిగించిన మాట నిజం. ఆమె పరిశీలకురాలుగా వచ్చినటువంటి ఆ మీనాక్షి నటరాజన్, ఆమె స్వయంగా హెచ్సియు సమస్య లాంటిది కూడా ఆమె గాంధీ భవన్లో కూర్చొని తనే పాల్గొని చర్చలు జరుపుతూ ఉన్నారు. అంటే కాంగ్రెస్ అధిష్టానం అన్ని రాష్ట్ర నాయకత్వానికే వదిలిపెట్టదలుచుకోలేదు, లేదా వీళ్ళకు కొంచెం తను పాత్ర వహించి సహాయపడాలని భావిస్తున్నారో తెలియదు.
అవును.
కానీ అలాంటి సమస్యలు మటుకు గాంధీ భవన్లో కొన్ని వస్తున్నాయి. ఇక్కడే ఇంట్రెస్టింగ్గా రేవంత్ రెడ్డికి చాలా సన్నిహితుడైన శివకుమార్ డీకే, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి, ఆయన పీసీసీ అధ్యక్షుడు కూడా కర్ణాటకకు. అంటే ఆయన అంతకుముందు నుంచి అలాగే కొనసాగుతున్నాడు. రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడు, ఆయన తగ్గి ఆయన తప్పుకొని మహేష్ గౌడ్ను చేశారు. కానీ ఈ మధ్య ఆయన్ను కాంగ్రెస్ హైకమాండ్ అధిష్టానం మీరు తప్పుకోండి సార్, ఎవరినైనా పెడతామని అడిగారట. మీరు సగం కాలం అయిన తర్వాత నన్ను ముఖ్యమంత్రిని చేస్తానన్నారు, చేయలేదు. ముఖ్యమంత్రిని చేయకపోగా ఉన్న పీసీసీ పదవి కూడా తీసేస్తానంటున్నారు, అది కుదరదు. మీరు నన్ను పీసీసీ అధ్యక్షుడిగా మారాలి, నేను తప్పుకోవాలంటే నన్ను ముఖ్యమంత్రిని చేస్తేనే తప్పుకుంటాను అని. అంటే ఇటు కేరళలో సారీ కర్ణాటకలో, తెలంగాణలో కూడా కాంగ్రెస్ అంతర్గత వ్యవహారాలు కొంచెం కొలిక్కి తేవాల్సిన అవసరం మటుకు కనిపిస్తుంది.
కర్ణాటక.
అది నిజం.
అవును.
మధ్యంతర ఎన్నికలు కేవలం మిథ్యా ప్రచారం మాత్రమే అని చెప్పాలి. మీరు చూశారు కదా, మంత్రివర్గ విస్తరణకు పచ్చ జెండా ఊపారు, అది ఇది అన్నాక అది కూడా ఏం జరగలే, అది కూడా ప్ర బ్రేక్ పడింది మళ్ళీ.
అవును, ఏం జరగలేదు. ఎందుకు సార్ ఈ తాత్సారం దేని వల్ల వస్తుంది
అంటే నాయకత్వం ఒక నిర్ణయానికి రాలేకపోతూ ఉంది, దానికి కారణం ఇక్కడ ఉన్న పరిస్థితులు అని ఒక ప్రచారం.
సార్? సార్ ఏంటి బస్
హెచ్సియు అన్నది దానికి పరాకాష్ట అని.
సార్?
యా.